వచనాన్ని మనం చదువుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. వెంటనే ఆ జన సమూహములను తాను పంపివేయునంతలో తన శిష్యులు దోణి ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలనని ఆయన వారిని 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 బలవంతము చేసెను. చెప్పండి, వారిని బలవంతము చేసెను. బలవంతము అన్నటువంటి మాటను చక్కగా బాక్స్ చేసుకోండి, ఇట్లా బాక్స్ చక్కగా చేసుకుని దాని గురించి నేను మీకు వివరిస్తాను. ఈ ఇరవై రెండవ వచనం స్టార్టింగ్లో ఏమనుందంటే వెంటనే అనిస్తుంది. వెంటనే దేని వెంటనే దేని వెంటనే దానిపైన ఇంకొక పారాగ్రాఫ్ కనుక మనం చూసుకుంటే పదమూడవ వచనము, యేసు ఆ సంగతి విని దోణి ఎక్కి అక్కడి నుంచి అరణ్య ప్రదేశమునకు ఏకాంతంగా వెళ్ళెను. జనసమూహంలో ఆ సంగతి విని, ఈ సందర్భాన్ని చూస్తున్నాం. ఇక్కడ ప పదమూడవ వచనంలో ఏముంది అంటే యేసు ఆ సంగతి విని. ఏ సంగతి విన్నాడు? బైబిల్ చదివేటప్పుడు ఎక్కడో తుకుడా ప్రసంగం లాగా ఒక ముక్క తీసుకోకూడదు, చక్కగా ప్యాసేజ్ వైజ్గా చదువుకుంటూ రావాలి. ఏ సంగతి విన్నాడు? పద్నాలుగో అధ్యాయం స్టార్టింగ్ కనుక చదువుకుంటే అక్కడ ఉన్నటువంటి మాట ఏంటిది అంటే, హేరోదు రాజు యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని హేరోదియా, హేరోదియా ఎవరు అంటే హేరోదు యొక్క సహోదరుని భార్య. ఆయనతో ఈ హేరోదు ఇల్లీగల్ రిలేషన్ కలిగి ఉంటాడు. దానిని బాప్తిజం ఇచ్చే యోహాను ఇది తప్పు అనేసి చెప్పినందుకు ఈ హేరోదియా ఏం చేస్తుందంటే బాప్తిజం ఇచ్చేటువంటి యోహాను మీద పగబడుతుంది. పగబట్టి ఏ రకంగానైనా కానీ ఆయనను లేకుండా చేయాలనేసి ఆలోచన చేసి హేరోదు దగ్గరికి వెళ్ళి చెప్తే హేరోదు ఏమీ చేయలేక అతన్ని తీసుకొని వచ్చి జైల్లో పెట్టేస్తాడు, అంతే. ఈ హేరోదు యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ హేరోదు యొక్క కుమార్తె అక్కడ ఒక డ్యాన్స్ ప్రోగ్రాం ఏర్పాటు చేస్తుంది. ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఎలా ఉంటుందంటే, ఈ రోజున కూడాను చాలా చర్చెస్లో మనం చూస్తుంటాం, డ్యాన్స్ అనేది దైవికమైనవి కాకుండా లోక సంబంధమైనట్టుగా మనం గమనిస్తూ ఉంటాం. అలా కాదు. సరే, వాక్యంలోకి వచ్చేద్దాము. అమ్మాయి డ్యాన్స్ వేసి వేసిన తర్వాత ఆ డ్యాన్స్కి ఇంప్రెస్ అయినటువంటి హేరోదు నీకు ఏం కావాలో కోరుకో అంటాడు. అప్పుడు ఆమె వెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గర అడిగేసి వచ్చిన తర్వాత, ఇదిగో మనకు శత్రువు ఉన్నటువంటి యోహాను యొక్క తల కావాలని అడుగు. హేరోదు ఏమీ చేయలేక కాదనలేక ఆ తలను తీసుకొని వచ్చేసి ఈ అమ్మాయికి ఇచ్చేస్తాడు. ఈ బైబుల్లో అయితే రాయబడలేదు, వేరే పుస్తకాల్లో రాయబడ్డది. హేరోదు యొక్క హేరోదు ఆ తలను తీసుకొని వచ్చిన తర్వాత ఆ తల గాలిలోకి ఇలా ఇలా పైకి లేచిన తర్వాత హేరోదు హేరోదు యొక్క అక్రమ సంబంధాన్ని వాళ్ళు బ్రతికినంత కాలం లోకానికి అంతా చెబుతూ వచ్చింది. అది వేరే విషయం, దాన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మొత్తానికి బాప్తిస్మం ఇచ్చేటువంటి యోహాను చనిపోయాడు అన్నటువంటి విషయం యేసు ప్రభుకు తెలిసింది. ఆ మాటను చదువుకుందాం రండి. పదవ వచనం నుంచి చదువుకుందామా? బంట్రోతులను పంపి చెరసాలలో యోహాను తలగొట్టించెను. వాడతని తల పళ్ళెంలో పెట్టి తెచ్చి ఆ చిన్నదానికి ఇచ్చెను. ఆమె తన తల్లి యొద్దకు దానిని తీసుకొని వచ్చెను. అంతటా యోహాను శిష్యులు వచ్చి శవమును ఎత్తుకొని పోయి పాతిపెట్టి యేసునొద్దకు వచ్చి తెలియచేసిరి. బాప్తిస్మమిచ్చే యోహాను చనిపోయాడన్న విషయము తెలిసిన తర్వాత యేసు ప్రభుల వారు మనసులో చాలా బాధపడ్డాడంట, నొచ్చుకున్నాడంట. బాధపడి ఏమి చేయాలో అర్థం కాక అప్పుడు పదమూడవ వచనం, యేసు ఆ సంగతి విని, ఏ సంగతి? బాప్తిస్మమిచ్చే యోహాను చనిపోయాడు అన్నటువంటి సంగతి విని ఆయన బాధ వెళ్ళబుచ్చుకోవటానికి, ఆయన ఏకాంతంగా ఉండటానికి ఇష్టపడ్డాడు. ఏకాంతంగా ఉండటానికి అనేసి ఆయన అరణ్య ప్రాంతానికి వెళ్తే ఈయన అక్కడ ఉన్నాడు అని తెలిసి ప్రజలందరూ కూడా యేసు ప్రభు దగ్గరికి వచ్చారు. యేసు ప్రభు దగ్గరికి వస్తే యేసు ప్రభు ఆయన ఏకాంతగా ఉండడం అన్నది పక్కన పెట్టేసి వాళ్ళకందరికీ ఇప్పుడు బోధ చేయడం ప్రారంభించాడు. అక్కడ మాట చదువుకున్న పద్నాలుగవ వచనంలో, ఆయన వచ్చి ఆ గొప్ప జన సమూహములను చూచి వారి మీద కనికరపడి, వారి మీద యేసు ప్రభు ఒంటరిగా ఉండాలని ఆశపడ్డప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలు యేసు ప్రభుని ఒంటరిగా ఉండనీయలే. చాలాసార్లు ఇలానే జరుగుతుంది. సేవలో ఏం జరుగుతుందంటే, సేవకుడు ఏమన్నా అయిపోని ఏదన్నా కానీ నాకు అవసరం లేదు, కానీ నాకు ప్రార్థన చేస్తే చాలు, నాకున్నటువంటి ఈ యొక్క ప్రార్థన చేసిన తర్వాత మా ఇంటికి వచ్చేసి ఒక ముద్ద తినేసి మా నెత్తి మీద రెండు చేతులు పెట్టి దీవించిపోతే చాలు. అలానే విశ్వాసులు సేవకులను అర్థం చేసుకోరు. విశ్వాసులు సేవకులను ఏమాత్రం కూడా అర్థం చేసుకోరు. కొన్నిసార్లు వీళ్ళ ప్రేమ ఏమనిపిస్తుందంటే, ఈ ప్రేమ దొరకడం మాకు ఎంత ఆశీర్వాదం అనిపిస్తుంది, అదే ప్రేమ పిశాచత్వంగా మా మీద పడి పీడిస్తుందా అనేసి అనిపిస్తూ ఉంటుంది. అయినా ఏం చేద్దాం, యేసు ప్రభు వాళ్ళకు పరిచర్య చేశాడు. ఐదు వేల మంది కంటే ఎక్కువ మందికి ఆయన భోజనాన్ని పంచిపెట్టాడు. హల్లెలూయా. రెండు సందర్భాలు అయిపోయినాయి. ఇప్పుడు మూడవ సందర్భంలోకి వచ్చేటప్పటికి ఇక్కడ నుంచి నా సబ్జెక్టు ప్రారంభమవుతుంది. నేను ఫాస్ట్గా చెప్పేస్తాను. రైట్, ఇరవై రెండవ వచనం, వెంటనే ఆ జన సమూహమును తాను తాను పంపివేసి, ఇప్పుడు జనాలు అందరూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఎవరు మిగిలారు? యేసు ప్రభు ఆయన శిష్యులు మాత్రమే మిగిలారు. ఎంతమంది శిష్యులు? పన్నెండు మంది శిష్యులు. ఈ పన్నెండు మంది శిష్యులు మిగిలారు. పన్నెండు మంది శిష్యులు మిగిలారు. యేసు ప్రభు మిగిలాడు. ఇప్పుడు యేసు ప్రభు ఏం కోరుకుంటున్నాడంట? రండి చదువుకుందాం కంటిన్యూషన్లో. ఏమని? వారిని పంపివేసినంతలో తన శిష్యులు దోణి ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలనని ఆయన వారిని బలవంతము చేసెను. ఆయన ఆ జనసమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా, ఏకాంతముగా అన్నదాన్ని మళ్ళీ మీరు చక్కగా అండర్లైన్ చేసుకోండి. ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. సాయంకాలం ఇంకొక మాట, ఈ మాటలు మీరు గుర్తుపెట్టుకోండి, గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా.
శిష్యులను యేసు ప్రభు పంపివేస్తున్నాడు. శిష్యులను యేసు ప్రభు ఎక్కడికి పంపివేస్తున్నాడు? నాకంటే మీరు ముందుగా అద్దరికి వెళ్ళాలి. ఎందుకు వెళ్ళాలి? ఆలోచన చేద్దాం. ఇప్పుడు బలవంతము చేస్తున్నటువంటి మాట మీరు దృష్టించండి అనేసి నేను చెప్పాను కదా. ఈ బలవంతము చేసిన అంటే ఇప్పుడు ఈ శిష్యులందరూ ఏమనుకుంటున్నారంటే, ప్రభువా నువ్వెక్కడుంటావో అక్కడ మేము ఉంటాం, నీతో పాటు మేము ఉంటాం అన్నప్పుడు ఇప్పుడు యేసు ప్రభు ఏం చేస్తుంటే, వద్దురా మీరు వెళ్ళండి, ప్రశాంతంగా నేను కొంతసేపు ప్రేయర్లో ఉండాలనుకుంటున్నాను, నేను కొంతకాలం నేను ప్రార్థన గడపాలనుకుంటున్నాను, కొంత సమయం నేను వ్యక్తిగతంగా ప్రార్థనలో ఉంటే అది మంచిది అనేసి యేసుప్రభు అంటే వాళ్ళ, ప్రభువా నీ ప్రార్థన నువ్వు చేసుకో, ఈ మూలన ఏదో ఒక చెట్టునో పుట్టనో పట్టుకొని మేము ఇక్కడ దూరంగా ఉంటాం, ఏయ్ చెప్తే మీకు కదా పడే కేకేశాడు. ఏమీ చేయలేక శిష్యులు యేసు ప్రభు యొక్క కోపాన్ని, చిరు కోపాన్ని, ఆ మందలింపును వాళ్ళు గ్రహించి సరేలే ప్రభు అని దోనెక్కి వీళ్ళు బయలుదేరి వెళ్ళిపోతున్నారు. బయలుదేరి వెళ్ళిపోతున్నారు. అది ఎంత దూరం ఉంటుందంటే రఫ్లీ ఆరు మైళ్ళు. ఈ కొన నుంచి ఆ కొన వరకు అది ఆరు మైళ్ళ దూరము. సాయంకాలమైనప్పుడు అన్న పదాన్ని మనం గుర్తుపెట్టుకుందాం. సాయంకాలం అయినప్పుడు వాళ్ళను పంపివేశాడు. యేసుప్రభు అక్కడ ఒంటరిగా ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. వీళ్ళు అలా దోణిలో వెళుతూ ఉన్నటువంటి సమయంలో అక్కడ జరిగినటువంటి సందర్భం మనకందరికీ తెలుసు. అక్కడ ఏమైందంటే గాలి వాన వారికి ఎదురైందంట. ఏం ఎదురైందంట? లేఖనాలు కనుక మనం జాగ్రత్తగా చదివితే రండి చదువుకుందాం. ఇరవై నాలుగో వచనం. అప్పటికి ఆ దోణి దరికి దూరంగా ఉండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను. గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను. హల్లెలూయా. గట్టిగా చెప్దాం అందరం, హల్లెలూయా. అలల వలన కొట్టబడుచుండెను. ఇక్కడ నా ప్రశ్న ఏంటిదంటే, ఈ గాలివాన తుఫాను వస్తుంది అనేసి యేసు ప్రభుకు తెలియదా? ఈ తుఫాను వస్తుంది అన్నటువంటి విషయం యేసు ప్రభుకు తెలియదా? మీ పాస్టర్ గారు రాజుకి ఆరోగ్య సమస్య వస్తుంది అనేసి యేసు ప్రభుకు తెలియదా? మన జీవితాల్లో కొన్ని ఉపద్రవాలు వస్తాయనేసి యేసు ప్రభుకు తెలియదా? పై వచనంలో మనం చదువుకున్నాం, ఇరవై రెండవ వచనంలో ఆయన బలవంతముగా వారిని పంపించి వేసాను అన్నట్టుగా చూస్తున్నాం. ఆయన బలవంతంగా పంపించి వేశాను. పంపించిన యేసు ప్రభుకి వీళ్ళు ఎదుర్కొనేటువంటి సవాలు యేసు ప్రభుకి తెలియదా? యేసు ప్రభు యేసు ప్రభు ఖచ్చితంగా తెలుసు. గతంలో అంతకంటే ముందు ఒకసారి తుఫాను వచ్చినప్పుడంట యేసు ప్రభు అదే పడవలో ఉన్నాడు. పడవలో ఆయన ఉండి పడుకున్నాడంట. శిష్యులు ఆ తుఫాను ఎదురైనప్పుడు ఈ శిష్యులు అంటున్నారు, ప్రభువా మేము నశించిపోతున్నాం. యేసు ప్రభు లేచి ఆ తుఫాను అణిచివేశాడు, అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తున్నాడు తెలుసా? మళ్ళా తుఫాను ఎదురైంది, కానీ ఇప్పుడు వాళ్ళతో యేసు ప్రభు లేడు.
అది ప్రైమరీ స్టేజ్, అది ప్రారంభ దశ, అది బాల్య దశ. బాల్య దశలో యేసు ప్రభు మనకు సహాయం చేస్తాడు. ఒక స్టేజ్ వచ్చిన తర్వాత నువ్వు నేర్చుకున్నది ఎంతవరకు నువ్వు అమలు చేస్తున్నావు అన్నది ఆయన ఒక చిన్న పరీక్ష మనకు పెట్టడానికి ఇష్టపడుతూ ఉంటాడు. ఒక చిన్న పరీక్ష, నిన్ను పంపించి వేస్తున్నాడు. ఫస్ట్ పాయింట్, యేసు ప్రభు నిన్ను పంపిస్తున్నాడు. అందరూ చెప్పండి, యేసు ప్రభు పంపిస్తున్నాడు. చెప్పాలి, పంపిస్తున్నాడు. గట్టిగా చెప్పండి. Right, very good. పంపించినటువంటి యేసు ప్రభు ఇప్పుడు ఏం చేస్తున్నాడు? దోణిలో నువ్వు ఉన్నావు, దోణిలో ఉన్నటువంటి నీవు తుఫాను చేత, ఆ అలల చేత ఇటు అటు కొట్టబడుతున్నావు. నీవు ఈ తుఫానులో కొట్టబడుతుంటే అక్కడ ఉన్న యేసు ప్రభు ఏం చేస్తున్నాడు? నీ గురించి నా గురించి ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తున్నాడు. నిన్ను తుఫాన్లోకి పంపించిన యేసయ్య నిన్ను వదిలిపెట్టలేదు. రోగాన్ని అనుమతించిన యేసయ్య రాజు పాస్టర్ గారికి ట్రీట్మెంట్ని కూడా దేవుడు చూపించాడు. వదిలిపెట్టలా, వదిలిపెట్టలా. హిస్టరీ మొత్తం కూడాను, మెడికల్ బుక్స్ అన్ని కూడా, జర్నల్స్ అన్ని కూడా మేము తీసి చదివితే అమెరికా సంయుక్త రాష్ట్రాలలో మొత్తం కూడాను యాభై ఏడు సంవత్సరాలలో రికార్డ్ అయినటువంటి ఇట్లాంటి కేసెస్ అన్ని రికార్డ్ అయినటువంటివి అరవై మాత్రమే ఉన్నాయి. సగటున ఒక్క సంవత్సరానికి ఒక్క కేసు రికార్డ్ అయిందంట. మన ఇండియాలోనంట ఇది ఐదోదో ఆరోదో కేసు, డాక్టర్స్ చెప్పినటువంటి విషయం. పంపించాడు, ఆ తుఫాన్లోకి అనుమతించాడు దేవుడు. ఏం చేస్తున్నాడు? నీ గురించి నా గురించి తండ్రి అయిన దేవుని చెంత విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. వదిలిపెట్టే దేవుడు కాదు యేసయ్య. తుఫాను వస్తే ఆయన చూస్తూ ఆనందించే దేవుడు కాదు యేసయ్య. ఆయన చేత నీవు పంపబడితే నీ గురించి ప్రార్థన చేసే యేసు నిన్ను కనిపెట్టుకొని ఉంటాడు. దాంట్లో డౌట్ లేదు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఆయన చేత పంపబడ్డావా, నీ అంతట నువ్వు పోతే ఆ తుఫాన్లో పడి మునిగిపోయి చావడమే గతి, మరణమే నీ గతి. కానీ దేవుని చేత పంపబడ్డావా, ఇదొకటి. రెండోది ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఒకటి పంపించబడ్డావు, రెండోది ఆయన ప్రార్థన చేస్తున్నాడు, మూడోది ఏం చేస్తున్నాడో తెలుసా? రండి చదువుదాం. ఎక్కడి నుంచి చదువుదాం? ఇరవై ఐదవ వచనం. రాత్రి నాలుగవ జామున సముద్రము మీద నడుచుచు వారి వద్దకు వచ్చెను. ఎన్నో జామునంట? నాలుగవ జామున. ఏంటి నాలుగో జాము? వీళ్ళు తుఫాన్లో ఎంతసేపు ఉన్నారో తెలుసా? తొమ్మిది గంటల సేపు ఉన్నారంట. ఎంతసేపు అండి చెప్పాలి అందరు? ఎంతసేపు? ఎలా చెప్పగలరు పాస్టర్ గారు? పైన వచనంలో చదువుకున్నాం, సాయంకాలము.
ఈ రోజుల్లో సమయం మనకి ఎలా తెలుస్తుందంటే వాచ్ చూస్తేనో సెల్ ఫోన్ చూస్తేనో తెలుస్తుంది. ఆ రోజుల్లో ఎలా ఉండేది తెలుసా? సూర్యుని చూసి ఆ పొద్దును బట్టి చెప్పేవాళ్ళు. యూదులకు ఉన్నటువంటి సిస్టమ్ ఏంటిది అని అంటే, ఒక రాత్రి సాయంత్రం ఆరు నుంచి పగలు ఆరు వరకు దాన్ని వాళ్ళు నాలుగు జాములుగా డివైడ్ చేస్తారు. సాయంత్రం ఆరు నుంచి రాత్రి తొమ్మిది వరకు మొదటి జాము, రాత్రి తొమ్మిది నుంచి పన్నెండు వరకు రెండవ జాము, రాత్రి పన్నెండు నుంచి పొద్దున మూడు వరకు మూడవ జాము, పొద్దున మూడు నుంచి తెల్లవారి ఆరు వరకు నాలుగవ జాము. ఇప్పుడు యేసుప్రభు నాలుగో జామున వస్తున్నాడు అంటే అర్థం ఏంటిది? తెల్లగా తెల్లవారి మూడు తరువాత వాళ్ళ దగ్గరికి వస్తున్నాడంట. హల్లెలూయా. సాయంకాలం అయినప్పుడు అంటే ఎంతసేపు వాళ్ళు తుఫాన్లు ఎంతసేపు ఉన్నారంట? తొమ్మిది గంటల సేపు ఉన్నారు. ఏం చేస్తున్నారు? ఈ దరికి వెళ్దామా, ఆ దరికి వెళ్దామా, అటు వెళ్దామా, ఇటు వెళ్దామా, ఇటు వెళ్దాం. ఈ ఈ సబ్జెక్ట్ని ఒక్కసారి మనం మైండ్లో పెట్టుకుందాం. నేను ఫాస్ట్గా వెళ్ళిపోతాను. ఇప్పుడు పడవలో ఉన్నారు, మేమే పడవలో ఉన్నాం అనుకుందాం. ఈ మేమందరం పడవలో ఉన్నప్పుడు మేమందరం పన్నెండు మంది అనుకుందాం. పన్నెండు మంది మేము పడవలో ఉన్నప్పుడు ఇప్పుడు జరిగేటువంటి విషయం ఏంటిది అని అంటే, జరిగేటువంటి విషయం ఏంటిదంటే, ఈ పన్నెండు మంది ఒరే తుఫాన్ వస్తుందిరా జాగ్రత్త అనుకుంటారా? మహామహులు మేధావులు ఉన్నారు, వీళ్ళందరూ కూడా సముద్ర ప్రయాణాలు, సముద్రంలో చేపలు పట్టడం బాగా తెలుసు. ఆంద్రేయ, పేతురు, యోహాను, యాకోబు, బర్తలోమయి, నతానియేలు వీళ్ళందరూ కూడా ఉన్నారు. అందరూ ఎక్స్పర్ట్సే. దీంట్లో ఒక వ్యక్తి అంటాడు, రేయ్ నువ్వు చేపట్టారా, యేసు ప్రభు ఏదో అన్నాడు, ఆడిని ఉండి సావచ్చుగా, ఎందుకు వచ్చావు? ఏ నువ్వేం చేసినావు అప్పుడు? ఇప్పుడు ఈ పడవలు ఏమైపోయింది? వాళ్ళ మధ్యలో సమాధానం కూడా లేనటువంటి స్థితి. తుఫాను పరిస్థితి నీ కుటుంబంలో ఎదురైనప్పుడు కొన్నిసార్లు నీ కుటుంబంలో సమాధానం కూడా కరువైపోతుంది, సహాయం దొరకదు, ఏం చేస్తున్నావో అర్థం కాదు. ఒక అల వచ్చేసి ఇటు ఎత్తేస్తుంటే, ఇంకొక అల వచ్చేసి అటు నుంచి ఇటు ఎత్తేస్తుంటే, ఈ విషయంలో నేను కోలుకున్నాను అనుకునే లోపల ఇంకొక రకమైనటువంటి సమస్య రావడము, ఏం చేస్తున్నాం అర్థం కాదు, కుటుంబంలో సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు, అంత గందరగోళమైనటువంటి పరిస్థితుల్లో యేసు ప్రభు ఏం చేస్తున్నాడో తెలుసా? ఈ శిష్యులు ఇక బయట పడలేరనేసి గ్రహించినటువంటి ఆ యేసు ప్రభు పరిగెత్తుకొని వస్తున్నాడు. మొదటి విషయం పంపించాడు, రెండవ విషయం ప్రార్థన చేస్తున్నాడు, మూడవ విషయం ప్రభువుల వారు మన గురించి పరిగెత్తుకొని వస్తున్నాడు. పరిగెత్తుకొని వస్తుంటే యేసుప్రభు అలా నీళ్ళ మీద నడుస్తూ ఉన్నాడంట. యేసుప్రభు అలా నీళ్ళ మీద నడుస్తూ ఉంటే నేను ఇక్కడ ఒక వ్యక్తిని నేను తీసుకున్నాను, ఫాస్ట్గా కంప్లీట్ చేశాను. రాజు కమ్. ఓకే, అక్కడ అలా నడుచుకుంటూ వస్తుంటే అక్కడే నీళ్ళ మీద ఉన్నాడు, నీళ్ళ మీద ఉన్నాడు. ఎవరు? యేసు ప్రభుల వారు. ఎవరండి?
చెప్పాలి, గట్టిగా చెప్పాలి. ఎవరు? ఆ నీళ్లు సముద్రం కదా. ఇప్పుడు ఈ పడవలో ఉన్నటువంటి మేమందరం దేన్ని చూసి భయపడుతున్నాం? ఈ సముద్రం మీద నీళ్ళ మీద ఉన్నటువంటి ఆ గాలి వానను చూసి మేము భయపడుతున్నాం. ఆ గాలిని చూసి భయపడుతున్నాం. ఆ గాలి, ఆ సముద్రం, ఆ వాతావరణం అంతా యేసు ప్రభు కాళ్ళ కింద ఉంది. కొడు చప్పట్లు. ఇప్పుడు నువ్వు దేనిని చూసి భయపడుతున్నావో అది యేసు ప్రభు కాళ్ళ కింద ఉంది. భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. మేము లోపల ఉన్న వాళ్ళము, మాకు అర్థం కాక మేము భయపడుతున్నాం. కానీ మేము దేనిని చూసి భయపడుతున్నామో అది యేసు ప్రభు కాళ్ళ కింద ఉంది. యేసు ప్రభు కాళ్ళ కింద ఉంది. యేసు ప్రభు కాళ్ళ కింద ఉన్నది అనేసి నువ్వు గ్రహిస్తే భయపడవు. అప్పుడు దీంట్లో ఉన్నటువంటి ఒక హీరో ఉన్నాడు కదా, ఏం పేరు ఆయన పేరు? పేతురు. నేనే, నా పేరు తెలుగులో పేతురు. ఊరుకుంటాడా? ఊరుకుని ఉండడు, నడుచుకుంటూ. ఎవరు? నేనే భయపడకు. వీళ్ళందరూ ఏమనుకుంటున్నారు? దయ్యం దయ్యం. ప్రభు నేనే భయపడద్దు. పేతురు ఏం చేసిండో తెలుసా? పేతురు ఏం చేసిండు? ప్రభువా అది నీవే అయితే, మాట చదవండి, ఇరవై ఏడవ వచనం. ఈ వెంటనే యేసు ధైర్యము తెచ్చుకొనుడి, నేనే భయపడకుడని వారితో చెప్పాను. పేతురు, ప్రభువా నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. అప్పుడు యేసు ప్రభు ఏమన్నాడంట? యేసు ప్రభు ఏమన్నాడట? యేసు ప్రభు ఏమన్నాడు? ఏమన్నాడు? సింపుల్గా చెప్పండి, ఏమన్నాడు? ఏమన్నాడు? గట్టిగా చెప్పండి. సింపుల్, ఒకటే మాట. ఏమన్నాడు? అంతే. ఏమన్నాడు? ఏసయ్య నేను వస్తాను, ఏసయ్య నేను వస్తాను. ఏమన్నాడు? గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు, గట్టిగా. హల్లెలూయా. నేను పడవలో నుంచి కాలు బయటేస్తున్నా. వీళ్ళందరూ ఏం చేస్తుంటారు? ఏంది ఎవరో సరిగా తెలుసో తెలీదు, నిజంగా యేసు ప్రభువో కాదో తెలియదు, వీడికి ఏమాత్రం ఆత్రం ఆగదురా, వీడికి ఎప్పుడు తొందరపాటే. ఒరేయ్ పేతురుగా కథ తగ్గు అంటారా అనరా? అంటారా అనరా? అంటే మీరు అంటారా అనరా అనేసి నేను అడగట్లే, శిష్యులు అంటారా అనరా అనేసి నేను అంటున్నాను. అంటారా అనరా? ఇవన్నీ ఏం పట్టించుకోలే. నువ్వు ఆత్మీయంగా ఎదగాలనుకున్నప్పుడు ఎవ్వడూ నీకు సహాయం చేయడు. ప్రభువు నిన్ను ప్రోత్సహించే దేవుడై ఉన్నాడు. ఏంటిదంట? ప్రభువు నిన్ను ప్రోత్సహిస్తున్నాడు. ప్రభువా నేను వస్తాను, ప్రభువా నేను వస్తాను. వస్తా అన్నప్పుడు యేసు ప్రభు నిన్ను ప్రోత్సహిస్తున్నాడు. మొదటిది పంపించ పంపించాడు, రెండోది ఆయన ప్రార్థన చేస్తున్నాడు, మూడోది పరిగెత్తుకుంటూ వస్తున్నాడు, నాలుగోది ఆయన ప్రోత్సహిస్తున్నాడు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటో తెలుసా? ప్రభువా నేను కూడా నీళ్ళ మీద నడుస్తాను ప్రభువా, నేను కూడా సచ్చిన వాళ్ళని లేపుతాను ప్రభువా, నేను కూడా అద్భుతాలు. ఏ ఇదంతా సోది, ఇదంతా పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఈ పీటర్ ఏం చేయాలనుకున్నాడు, ఈ పేతురు ఏం చేయాలనుకున్నాడు? Very simple. నీ వలె నేను మార్చబడతాను. హల్లెలూయా. ఎఫెసీయులకు రాసిన పత్రికలో చెప్పబడుతుంది కదా, క్రీస్తు యేసునకు కలిగిన సంపూర్ణ సమానతకు సంపూర్ణమైన సమానతను మనం పొందుకోవాలి. యేసు ప్రభు వలె నేను మార్చబడాలన్నటువంటి ఆశ నాలో ఉండాలి. అద్భుతాలు చేయాలన్నటువంటి ఆశ కాదు, ప్రభు వలె మార్చబడాలన్నటువంటి ఆశ నాలో కలిగి నేను బయటికి వచ్చేసి అడుగులు వేస్తుంటే, నా ఆత్మీయ జీవితాన్ని నేను కొనసాగించాలన్నటువంటి ఆశ నాలో ఉంటే యేసు ప్రభు ఖచ్చితంగా నాకు సహాయము చేయు దేవుడై ఉన్నాడు. నేను వస్తున్నాను, యేసు ప్రభువుని చూస్తున్నాను, అలా వస్తున్నాను. సడన్గా పక్కన గాలివాన, గాలి శబ్దం వినపడ్డది. ప్రభువా, మునిగిపోతున్నాను. మునిగిపోతుంటే యేసు ప్రభు ఏం చేస్తున్నాడు? పైకి లేవనెత్తుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మొదటి విషయం ఏంటిదండి? పంపిస్తున్నాడు. రెండవ విషయం ప్రార్థన చేస్తున్నాడు. మూడో విషయం పరిగెత్తుకొని వస్తున్నాడు. నాలుగో విషయం ప్రోత్సహిస్తున్నాడు. ఐదవ విషయం పైకి లేవనెత్తుతున్నాడు. హల్లెలూయా. పైకి లేవనెత్తి ఎక్కడ ఉంచుకున్నాడు? ఆయన పక్కన ఉంచుకున్నాడు. నన్ను ఆయన పక్కన ఉంచుకున్నాడు. పీటర్ భయపడ కమ్మా, నేనున్నా. ఇప్పుడు ఈ పీటర్ ఏం చేస్తున్నాడు తెలుసా? యేసు ప్రభుని దోనలోకి తీసుకొని వస్తున్నాడు. చెప్పండి, కొట్టు కొట్టు గట్టిగా. యేసు ప్రభు ఇప్పుడు ఎక్కడున్నాడు? యేసు ప్రభు ఎక్కడున్నాడు? ఆ దోణిలో ఉన్న పదకొండు మంది దగ్గర ఉన్నాడా? నో. ఆత్మీయంగా నువ్వు అడుగులు వేసినప్పుడు అప్పుడు యేసు ప్రభు నీ దగ్గర ఉంటాడు. ఆత్మీయంగా అడుగులు వేయడం ప్రారంభించు. యేసు వల్ల నేను మార్చబడాలనేసి ఆశపడు. ఎప్పుడైతే నువ్వు అట్టి ఆశ కలిగి ఉంటావో ప్రభు నీకు సహాయం చేస్తాడు. యేసు ప్రభుని ఇప్పుడు దోణిలోకి తీసుకొని వస్తుంటే ఈ పదకొండు మంది నేను ఫస్ట్ బయటికి వెళ్ళినప్పుడు వీళ్ళందరూ నా మీద గొనిగి సనిగి నానా మాటలు అన్నోళ్ళందరూ కూడా ఇప్పుడు ఏమైపోతారు? వాళ్ళ నోట్లో మాట ఉండదు, ఏముండదు. ఇప్పుడు మీరు నోటు తెరిచినట్టు తెరుచుకొని ఉంటారు. హల్లెలూయా, thank you, హల్లెలూయా. ఆత్మీయ జీవితం ఛాలెంజెస్తో కూడుకుంది. నిలబడు, ప్రభు నీకు సహాయం చేస్తాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలోంచి కళ్ళు మూసుకోండి, తలలోంచి కళ్ళు మూసుకోండి. ఒక్కసారి నాకు ఇవ్వబడ్డ సమయం ముగించబడ్డది. ఒక చిన్న ప్రార్థన, ఉపయుక్తమైనటువంటి ప్రార్థన, జీవితాల్లో ప్రభు కోరుతున్నటువంటి మార్పుతో కూడినటువంటి ప్రార్థన. అవును ప్రభా, మీరు నాతో మాట్లాడి ఉన్నారు. తుఫాన్ వస్తుందనేసి మీకు తెలుసు, ఆయన మీరు నన్ను పంపిస్తున్నారు. కారణం ఏంటిది అంటే మీరు నా గురించి ప్రార్థిస్తున్నారు. నాయన, తుఫాను చూసి నేను భయపడుతున్నానేమో, కానీ ఆ తుఫాను నీ కాళ్ళ కింద ఉంది, ఇక నేనేలా భయపడుతును స్వామి. నిన్ను పంపించిన దేవుడు నీ గురించి ప్రార్థిస్తున్నాడు. నువ్వు దాంట్లో నుంచి బయటికి రాలేవు అనేసి ఆయన నీ గురించి పరిగెత్తుకొని వస్తున్నాడు. పరిగెత్తుకొని వచ్చినటువంటి ఆ యేసయ్యను చూసి నువ్వు ఒక అడుగు ముందుకు వేసి, ప్రభువా నేను నీ వలె మారుతాననేసి ప్రార్థన చేస్తే ప్రభు నిన్ను ప్రోత్సహించే దేవునిగా ఉన్నాడు. ఆ ప్రోత్సాహం అందుకొని అడుగులు వేసే సమయంలో నువ్వు మునిగిపోతున్నట్లయితే నీకైనా సహాయము చేసి పైకి లేవనెత్తే దేవుడై ఉన్నాడు. అంత గొప్ప యేసును మనం కలిగి ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డ, భయపడకు. దేవుడు నీకు సహాయం చేయటానికి ఇష్టపడుచున్న దేవునిగా ఉన్నాడు. ప్రభా, నీ బిడ్డలు ఎంతమంది అయితే మంచి మనస్సాక్షితో ప్రార్థిస్తున్నారో వారందరినీ కూడాను మీరు ప్రార్థన చేస్తూ, మీరు మా గురించి పరిగెత్తుకొని వస్తూ, మీరు మమ్మల్ని ప్రోత్సహిస్తూ, మీరు మమ్మల్ని పైకి లేవనెత్తుతున్నారనేటువంటి అవగాహన కలిగి మేము ముందు కొనసాగుదుము గాక. ఈ పరిచర్యను ఇంకనూ దీవించమని యేసు నామమున విజ్ఞాపన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. Thank you.